శౌర్యని దీప కార్తీక్ వాళ్ళు చెకప్ కోసం అని చెప్పి హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే చాలా టెన్షన్ పడడం చూసి అక్కడికి కార్తీక్ వచ్చి ఎందుకండి ఇంత టెన్షన్ తీసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే శౌర్యకు బాగానే ఉంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా కంగారు పడిపోయి ఆ బాగానే ఉంది, ఎందుకు బాగోలేదు, తను చూడండి ఎంత హెల్తీగా ఉందో, ఏం అనలేదు డాక్టర్, అంతా బాగానే ఉందని చెప్పారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే తల్లిలా నేను తీసుకోవాల్సిన బాధ్యతను కూడా మీరే తీసుకుంటున్నారు, దానికి నాకు చాలా సిగ్గుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే తను మీరు ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు, అలాంటిది నాకు తను ఫ్రెండ్, శౌర్య నాకు ఫ్రెండ్ కదా, తనకి హెల్ప్ చేయకుండా నేను ఎలా ఉండగలను చెప్పండి, శౌర్యకు నేను ఎప్పుడూ అండగానే ఉంటాను అని చెప్పేసి అయితే కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే చూడండి మీరు యాక్సిడెంట్ అయిన వ్యక్తిని అయితే హాస్పిటల్కి తీసుకొని వచ్చి జాయిన్ చేశారు, అలాంటిది శౌర్య నాకు సొంత మనిషి లాంటిది, అలాంటి దానికి నేను ఏం చేయకుండా ఎలా ఉండగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే నా అన్న వాళ్ళు ఎవరూ లేకపోతే ఎంత బాధపడ్డాలో ఆ విషయం నాకు తెలుసు, మా నాన్నగారు చనిపోయిన తర్వాత నాకు అదేంటో అర్థమైంది, వాళ్ళు ఎలాగో ఒక క్షణంలో చనిపోతారు, కానీ బ్రతికి ఉండే వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుటుంబం కానీ ఎంతో బాధపడుతుంది, ఆ బాధ నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను, నా తండ్రి లేకపోవడం నాకు ఇప్పుడు చాలా బాధాకరంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవేమీ మీరు ఆలోచించకండి, మీ శౌర్య కోసం మీకోసం మాత్రమే ఆలోచించుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప కూడా సరే అని చెప్పేసి అయితే శౌర్య దగ్గరికి వెళ్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.